హాయ్ అండి, welcome back to our channel Yashu homely shine. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే, సాధారణంగా మన ఇళ్లలో కరెంట్ పోయినప్పుడు టక్కుమని గుర్తొచ్చే చట్నీ ఏంటంటే బొంబాయి చెట్నీ. ఇన్స్టెంట్గా చాలా సింపుల్గా చేసుకునే చట్నీ. ఇడ్లీలోకైనా పూరీలోకైనా మంచి కాంబినేషన్ చట్నీ ఏదైనా ఉందా అంటే అది బొంబాయి చట్నీనేనండి. ఈ చట్నీ ఎక్కువసేపు ముద్ద కాకుండా చక్కటి రుచితో చిన్న చిన్న సింపుల్ టిప్స్తో ఈ చట్నీని నేను ఎలా ప్రిపేర్ చేశానో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఈ బొంబాయి చెట్నీ చేసుకోవడానికి ముందుగా ఒక బౌల్ తీసుకుని మూడు టేబుల్ స్పూన్లు శనగపిండిని వేసుకోవాలి. ఇందులో ఎక్కువ నీళ్ళు యాడ్ చేయకుండా తక్కువగా యాడ్ చేసుకుని మొదట ముద్దలా కలుపుకోవాలి. ఇలా ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇలా పల్చగా ఈ కన్సిస్టెన్సీలో కలిపేసుకుని పక్కన పెట్టేసుకుందాం. పొయ్యి వెలిగించి పెనం పెట్టి రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. నూనె కొద్దిగా మరిగిన తర్వాత ఒక స్పూన్ పచ్చిశనగపప్పు, ఒక స్పూన్ మినప్పప్పు, హాఫ్ స్పూన్ ఆవాలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకుని కొద్దిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన పోపు దినుసుల్లోకి ఒక పెద్ద సైజు ఉల్లిపాయను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే ఐదారు పచ్చిమిర్చి ముక్కలు, అలాగే రెండు రెమ్మలు కరివేపాకు వేసుకుని దోరగా ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా వేగనవసరం లేదు, కొద్దిగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో ఒక మీడియం సైజ్ టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్, అలాగే పావు చెంచా పసుపు, అర చెంచా కారం, అలాగే ఒక పావు చెంచా గరం మసాలా వేసుకోవాలి. ఈ గరం మసాలా వేయడం వల్ల మంచి రుచితో చాలా బాగుంటుంది. ఇలా మీడియం ఫ్లేమ్లో ఐదారు నిమిషాల పాటు టమాటాలు అన్నీ సాఫ్ట్ అయ్యేంత వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఇందులో ఒక రెండు గ్లాసుల వరకు నీళ్ళను యాడ్ చేసుకోవాలి. ఇలా రెండు మూడు సార్లు బాగా కలిపేసి రుచికి సరిపడా సాల్ట్ వేసి నీళ్లు తెరలు కాగనివ్వాలి. ఇలా ఎసరు బాగా మరిగిన తర్వాతనే ముందుగా కలిపి పెట్టుకున్న శనగపిండి నీళ్లను కొద్ది కొద్దిగా కలుపుతూ వేసుకోవాలి. ఇలా వేసినప్పుడు కలపకపోయినట్లయితే పిండి ముద్ద ముద్దలుగా అయిపోయి ఉండలు కట్టేసే ఛాన్స్ ఉంటుంది. ఇన్ కేస్ ముద్దగా అయినట్లయితే కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుని కలుపుకోవాలి. చూసారు కదా, కన్సిస్టెన్సీ ఇలా ఈ విధంగా ఉండాలి. ఒక ఐదారు నిమిషాల పాటు చిన్న మంట మీద ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఫైనల్గా కొత్తిమీర చల్లుకొని స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవడమే. అంతేనండి, ఇడ్లీ పూరిలోకి బొంబాయి చెట్నీ టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఒకసారి తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి, కన్ఫామ్గా నచ్చుతుంది. చూసారు కదా, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ హెల్తీ రెసిపీస్ కోసం యషు హోమ్లీ షైన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ వస్తుంది. Thank you for watching.